Hello, hi, నమస్తే, welcome to Yadadri Study Circle. నేను మీ జానీ సార్ని మాట్లాడుతూ ఉన్నాను. డిఎస్సి అంటే బిఎడ్ డిఎడ్ కంప్లీట్ చేసుకొని డిఎస్సి నోటిఫికేషన్ ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు మొత్తం కూడా రెండు వర్గాలుగా చీరిపోవడం జరిగింది. ఇక్కడ ఎవరికి వాళ్ళు వాట్సాప్ గ్రూపులు పెట్టుకుంటున్నారు. డిఎస్సి నోటిఫికేషన్ కావాలి అనుకున్న వాళ్ళు, అంటే టెట్ క్వాలిఫై, నాకు ఇక టెట్ అవసరం లేదు, ఓన్లీ డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ మెగా డిఎస్సి అండి వేయండి అని చెప్పేసి అనేవాళ్ళు ఒక గ్రూప్ పెట్టుకుంటున్నారు. టెట్ వేయాలి, టెట్ వేసిన తర్వాత డిఎస్సి కండక్ట్ మెగా డిఎస్సి వేయాలని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఇంకొక వాట్సాప్ గ్రూప్ పెట్టుకొని వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే, వీళ్ళు కొంతమంది ప్రభుత్వ అధికారుని కలవడం, సీఎం గారిని కలవడం, వీళ్ళు కొంతమంది ప్రభుత్వ అధికారులను సీఎంను కలవడం జరుగుతూ ఉన్నది. మరి వీళ్ళిద్దరిట్లో ఎవరికి న్యాయం చేయాలి సీఎం, మీరే చెప్పండి అనే విషయాల గురించి వెళ్ళి ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందామని ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతూ ఉన్నది. సో కాబట్టి ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, అట్లాగే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. ఓకే రైట్, ఇక్కడ చూడండి, ఇక్కడ మనము ఈ యొక్క క్లిప్పింగ్ చూసినట్లయితే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ లేదు అంటే మెగా డిఎస్సి వేయమని అడగడంలో ఎంత న్యాయం ఉన్నదో, టెట్ నోటిఫికేషన్ వేయమని అడగడంలో అంతే న్యాయం ఉన్నది. అంటే వాళ్ళు అడగడంలో ఎంత న్యాయం ఉన్నదో వీళ్ళు అడగడంలో కూడా అంతే న్యాయం ఉన్నది. ఎందుకు అని చెప్పేసి అంటే, ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ గత ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ వేసింది. సో తక్కువ పోస్టులతో వేయడం జరిగింది. సో కాబట్టి వాళ్ళందరూ ఏం ఆలోచించారంటే, సో కొత్త ప్రభుత్వం వస్తే మెగా డిఎస్సి వేస్తా అని చెప్పేసి ఎలక్షన్స్ ముందు ఒక మాట ఇవ్వడం జరిగింది. నిరుద్యోగ అభ్యర్థులందరికీ, డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ఒక మాట ఇవ్వడం జరిగింది. మేము వచ్చిన తర్వాత మెగా డిఎస్సి వేస్తామని చెప్పడం జరిగింది అన్నట్టు. సో కాబట్టి ఈ యొక్క అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఏం అడుగుతున్నారంటే, మీరు మెగా డిఎస్సి వేస్తా అన్నారు కదా, మెగా డిఎస్సి వేయండి, మేము ఉన్నటువంటి నోటిఫికేషన్ అనుబంధ నోటిఫికేషన్ మెగా డిఎస్సి వేయండి, మేము రాసుకుంటాము, మీ జాబ్లో జాయిన్ అవుతాం, మేము చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నాము, సో కాబట్టి మాకు నోటిఫికేషన్ వేయండి అని చెప్పేసి వీళ్ళు అడుగుతూ ఉన్నారు. ఓకే, సో వీళ్ళు అడగడంలో న్యాయం ఉన్నదంటే న్యాయం ఉన్నది. ఓకేనా? మరి వీళ్ళు అడగడంలో ఏం న్యాయం ఉందని చెప్పేసి అంటే, ఓకే రైట్, మీరు డిఎస్సి నోటిఫికేషన్ అనుబంధ నోటిఫికేషన్ వస్తే రాసుకొని వెళ్ళిపోదాం. ఒక అంటే తొందరగా డిఎస్సి వచ్చినట్లయితే ఇంకా మెగా డిఎస్సి వేస్తే మెగా డిఎస్సిలో ఇవి కలుపుకొని మొత్తం టోటల్గా ఒక 15,000, 13,000, 14,000 సో సంథింగ్ ఎక్కువ పోస్టులు అయితే వస్తాయి, రాసుకొని మేము వెళ్ళిపోతాం, మీ జాబ్ కొట్టుకుంటామని చెప్పేసి మీరు ఎంత ఆలోచిస్తున్నారో, మీరు ప్రభుత్వం రావడం కోసం మీరు ఎంతైతే మీ ఓట్లు వేసేసి మీరు ప్రభుత్వం రావడం కోసం మీరు ఎంతైతే కృషి చేశారో, సో అట్లాగనే వీళ్ళు కూడా అదే ఆలోచించారు.
టెట్ కావాలనుకున్న వాళ్ళు కూడా అదే ఆలోచించారు. మెగా డిఎస్సి వేస్తామని చెప్పడం జరిగింది. వీళ్ళకు కూడా అదే హామీ కదా ఇచ్చింది, మేము రాగానే మెగా డిఎస్సి వేస్తామని కదా చెప్పింది. సో కాబట్టి వీళ్ళు కూడా ఏం ఆలోచించారంటే, కాంగ్రెస్ ప్రభుత్వం నెక్స్ట్ కొత్త ప్రభుత్వం వచ్చినట్లయితే మెగా డిఎస్సి వస్తుంది, టెట్ కండక్ట్ చేస్తారు, మళ్ళీ మీ టెట్ క్వాలిఫై కాలేదు, మాకు టెట్ లేదు కాబట్టి మీ టెట్ కండక్ట్ చేస్తారు, ఆ తర్వాత మెగా డిఎస్సి వేస్తారు, ఖచ్చితంగా వేస్తారు అనేటటువంటి నమ్మకంతోనే వీళ్ళు కూడా ఓట్లు వేయడం జరిగింది. సో కాబట్టి మరి ఇక్కడ వీళ్ళది న్యాయం ఉన్నది, వీళ్ళ అడిగే దాంట్లో న్యాయం ఉన్నది. మరి ఎట్లా అని చెప్పేసి అంటే, ఇక్కడ టెట్ వేయకుండా అనుబంధ నోటిఫికేషన్ వేసి మెగా డిఎస్సి వేసినట్లయితే ఒక 4 నెలలు 5 నెలలు లేట్ అవుతుందండి, లేట్ అవుతుంది. సో మీకు తర్వాత పోస్టింగ్ వచ్చేస్తే మీరు వెళ్ళిపోతారు, కరెక్టే. మళ్ళీ డిఎస్సి రావడానికి ఎన్ని నెలలు పట్టాలి? మళ్ళీ ఎలక్షన్లు వస్తే మళ్ళీ డిఎస్సి గుర్తుకొస్తుంది మళ్ళీ మన రాజకీయ నాయకులకు. మరి అప్పటిదాకా వీళ్ళు వెయిట్ చేయాలా? టెట్ రాసుకొని టెట్ క్వాలిఫై అయ్యి అప్పటిదాకా వెయిట్ చేయాలా? వీళ్ళు కూడా అందుకోసమే కదా ఓట్లు వేసింది, వీళ్ళు కూడా అంతే కదా కొత్త ప్రభుత్వం కావాలని కోరుకున్నది. సో కాబట్టి వీళ్ళు కూడా మాకు న్యాయం జరగాలంటున్నారు కాబట్టి సో వీళ్ళకు కూడా న్యాయం జరగాలి. మీరు 4 నెలలు వెయిట్ చేయలేనప్పుడు వీళ్ళు 4 ఏండ్లు ఎలా వెయిట్ చేస్తారు? మాకు 4 నెలలకే లేట్ అయిపోతుంది, 4 నెలలు 5 నెలలకే లేట్ అయిపోతుంది అని చెప్పేసి మీరు అన్నవాళ్ళు, అనుకుంటున్న వాళ్ళు, మీరు ఎవరైతే అనుకుంటున్న వాళ్ళు, మరి వీళ్ళు అడగడంలో న్యాయం లేదా? మీరు 4 నెలలు వెయిట్ చేయలేకపోతే వీళ్ళు 4 ఏళ్ళు వెయిట్ చేయాలి. నెక్స్ట్ 4 ఏళ్ళు వెయిట్ చేసి మళ్ళీ డిఎస్సి కోసం చూడాలి. సో కాబట్టి మీరు 4 ఏళ్ళు వెయిట్ చేయలేకపోతే మరి వీళ్ళు 4 ఏళ్ళు ఎలా వెయిట్ చేయాలి అనేది వీళ్ళ యొక్క క్వశ్చన్. కాబట్టి సో వీళ్ళందరికీ ప్రతి ఒక్క అభ్యర్థికి న్యాయం జరగాలి అంటే టెట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే మెగా డిఎస్సి జరగాలి, మెగా డిఎస్సి వేయాలి అనేది నిజమైనటువంటి న్యాయం. సో కాబట్టి ఇది వేస్తేనే బాగుంటుంది. సో ప్రతి ఒక్క అభ్యర్థికి న్యాయం, అన్యాయం జరగదు, న్యాయం జరుగుతుందని చెప్పేసి అని ప్రతి ఒక్క అభ్యర్థి కోరుకుంటా ఉన్నాడు. సో దీంట్లో మీకెంత స్వార్థం ఉన్నదో వీళ్ళు కూడా అంతే స్వార్థం ఉన్నది. సో వీళ్ళు అడగడంలో న్యాయం లేదని కాదు, న్యాయం ఉన్నది. సార్ మీరు అంటారు ఏంటి లాస్ట్ సెప్టెంబర్లే కదా మా ఇది కండక్ట్ చేసింది, సో మరి 6 నెలలు కూడా కాలేదు మళ్ళీ కొత్త టెట్ ఏంటని చెప్పేసి అని అంటే, సో కండక్ట్ చేస్తారు, దాంట్లో డౌట్ ఏమో తప్పేమున్నది. సో లాస్ట్ టెట్లో వీళ్ళు క్వాలిఫై కాలేదు, చాలామంది క్వాలిఫై కాలేదు, చాలామంది క్వాలిఫై కాలేదు. అందుకోసం కదా కొత్త ప్రభుత్వం కావాలని కోరుకున్నది.
సో కాబట్టి వీళ్ళు టెట్ నోటిఫికేషన్ అంటే అందరికీ న్యాయం జరగాలి అంటే సో సామరస్యంగా మనం ముందుకెళ్ళాలని చెప్పేసి అంటే ప్రభుత్వాన్ని కూడా వాళ్ళని మీరు వెళ్ళి కలిసి వాళ్ళు వెళ్ళి కలిసి ఎవరికి న్యాయం చేయాలి? ప్రభుత్వం మాత్రం ఎవరికి న్యాయం చేయాలి చెప్పండి, మీరే చెప్పండి. నాకు అనుబంధ నోటిఫికేషన్ వేయాలని చెప్పేసి నువ్వు అనుకుంటే మరి వీళ్ళు నాకు టెట్ వేసి నాకు డిఎస్సి నోటిఫికేషన్ ఏమని చెప్పేసి అడుగుతా ఉన్నారు. దాంట్లో న్యాయం లేదా? ఎవరికి న్యాయం చేయాలి మరి వాళ్ళు? కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించి ఈ యొక్క టెట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి మెగా డిఎస్సి ఇచ్చేసి ఈ యొక్క టెట్ నోటిఫికేషన్ ఇచ్చేసి ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళ టీచర్స్ అందరికీ కూడా ప్రమోషన్స్ ఇచ్చేసి తొందరగా వీలైనంత తొందరగా. అయితే ఇక్కడ ప్రభుత్వం ఒకటి ఏం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ రేపు ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చిందంటే మా తర్వాత నోటిఫికేషన్ అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ ఏదైతే ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయో దాని నోటిఫికేషన్ వచ్చిందంటే మళ్ళీ ఈ యొక్క ప్రాసెస్ అనేటువంటిది ఉండదు. కాబట్టి ఎలక్షన్స్ ముందే ఒక హామీ అనేటువంటిది ప్రతి నిరుద్యోగ అభ్యర్థి అంటే డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక హామీ అనేటువంటిది ఇచ్చి ఎలక్షన్లు పోతే బాగుంటుంది అనిపిస్తుంది. సో ఎందుకంటే ఇప్పుడు ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ మేము ఈ టైంలో ఇస్తాం, టెట్ ఇస్తున్నాము, టెట్ ఇచ్చేసి ఎలక్షన్కి అయితే ఇంకా బాగుంటుంది. సో కాబట్టి మీరు ఈ యొక్క గవర్నమెంట్ టెట్ నోటిఫికేషన్ ఇచ్చేసి డిఎస్సి నోటిఫికేషన్ ఇప్పుడు ఇస్తాము, ఇప్పుడు ఫిల్ చేస్తామని ఒక డేట్ లైన్ ఫిక్స్ చేసి వెళ్తే ఎలక్షన్స్లోకి వెళ్తే ఇంకా బాగుంటుంది. సో కాబట్టి అది కావాలని కోరుకుంటున్నాము. కాబట్టి టెట్ కండక్ట్ చేసిన తర్వాతనే మెగా డిఎస్సి కండక్ట్ చేస్తే ప్రతి అభ్యర్థికి న్యాయం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ఇది ఎవరు ఏమన్నా ఏదన్నా కూడా అదే న్యాయం. సో కాబట్టి టెట్ నోటిఫికేషన్ మీరు వెయిట్ చేయాల్సిందే, ఒక 4 నెలలు 5 నెలలు లేట్ అవుతుంది, లేట్ చేయాల్సిందే, వెయిట్ చేయాల్సిందే. చదువుకోండి బాగా, ఇంకా పర్ఫార్మెన్స్ చేయండి. వీళ్ళు టెట్ చదువుకొని ఆ తర్వాత డిఎస్సి చదువుకోవాలి. మీరు డిఎస్సీ కదా చదవాల్సింది, ఇంకో 4 నెలలు 5 నెలలు వెయిట్ చేయండి, తప్పు లేదు. సో ఎందుకంటే అందరికీ న్యాయం జరగాలి. సో కాబట్టి గవర్నమెంట్ ఆలోచించేది కూడా ఇదే ఆలోచిస్తూ ఉంది, టెట్ వేసిన తర్వాతనే డిఎస్సి వేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నది. సో కాబట్టి అందరూ కూడా దీన్ని welcome చేయండి, మీరు కూడా దీన్ని welcome చేయండి, అందరికీ న్యాయం జరుగుతుంది. ఓకేనండి. సో ఇది చెప్పడం కోసమే ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. సో కాబట్టి మీరు మీరు కొట్టుకోవడం వలన ఎలాంటి లాభం లేదు. ఒకరు ఒక గ్రూప్ పెట్టుకొని ఒకరు ఒక గ్రూప్ పెట్టుకొని పోయి సీఎం కలవడం, అధికారిని కలవడం, డిఎస్సి అని చెప్పేసిన ఎవరికి న్యాయం చేయాలి వాళ్ళు మాత్రం. సో కాబట్టి మీరు కూడా అభ్యర్థులందరూ కూడా మీరు మీ యొక్క నోటిఫికేషన్ పైన అంటే మీ యొక్క ఎగ్జామ్స్ పైన కాన్సన్ట్రేట్ చేసుకొని చదువుకోండి. సో చదువుకొని వీళ్ళకు మనకు టెట్ అభ్యర్థులు టెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వేసినట్లయితే ఇక డిఎస్సి అభ్యర్థులు కూడా టెట్ రాసుకున్నట్లయితే ఇంకో 2 మార్కులు పెరుగుతాయి కదా, 2 మార్కులు పెరిగితే మీకే ప్లస్ అవుతుంది కదా.
సో కాబట్టి మీరు దీన్ని welcome చేయండి, welcome చేసి అందరికీ న్యాయం జరిగే విధంగానే ముందుకెళ్తే బాగుంటుంది. ప్రభుత్వం కూడా తొందరగా నిర్ణయం తీసుకొని ఈ విషయం పైన తొందరగా నిర్ణయం తీసుకొని అభ్యర్థులకు ఒక హామీ ఇవ్వాలి. హామీ ఇవ్వకుండా నాన్చుడు బేరం పెడితే అది కరెక్ట్గా నాన్చుడు బేరం పెట్టడం అనేది కరెక్ట్ కాదు. సో కాబట్టి తొందరగా నిర్ణయం తీసుకోవాలని నేను ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. సో మన ముఖ్యమంత్రి గారు ఎంతో ఉత్సాహంతో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సో కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులందరికీ న్యాయం చేసే దిశలోనే ఉన్నారు. సో కాబట్టి టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు కూడా ఎవరు కూడా మీరు రాదేమో అని చెప్పేసి అని నిరుత్సాహపడొద్దు. ఖచ్చితంగా టెట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి నేను ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇది మ్యాక్సిమం ఫైనల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో కాబట్టి మీరు ప్రిపరేషన్ అనేటువంటిది స్టార్ట్ చేయండి. ఓకే, రైట్ అండి. Thank you, all the best.